గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 19వ శ్లోకం. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి వికారాంశ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. ప్రకృతి పురుషుడు అని రెండును అనాదివైనవనియు రాగద్వేషాది వికారములన్నీయును త్రిగుణాత్మకులమైన పదార్థములన్నీను ప్రకృతి నుండియే ఉత్పన్నములైనవని ఎరుగుము. అనాది నుండి ప్రకృతి పురుషుడు ఒకరికొకరు తోడుగానే ఉన్నాయి. మనం ఏమనుకుంటామంటే సహజంగా ప్రకృతి అనగానే పచ్చటి వాతావరణము, ఏదైనా ఆహ్లాదకరమైన పరిసరాలు, వాటికి సహజంగా ప్రకృతి అని పరిభాష. కానీ వాస్తవానికి ప్రకృతి అంటే మన ఆలోచనలు, గుణాలు, రాగద్వేషాలు, రకరకాల ఆకర్షణలకు లోనవ్వడం, రకరకాల భ్రాంతులు, రకరకాలుగా మనసు పరిణామం చెందడము, ఇవన్నీ కూడా ప్రకృతి యొక్క గుణాలు, ప్రకృతి కిందకే వస్తాయి. వీటితోటి కలిసి పురుషుడు అంటే జీవాత్మ, జీవాత్మ ప్రకృతి మొదటి నుండి కలిసే ఉంటున్నారు. ఈ రాగద్వేషాది వికారములు, రాగము అంటే నావి, నాకు కావాలి, నాకు ఇష్టమైనవి, నాకు ఇష్టమైన వారు, ఇది నాకు చాలా ఆనందాన్ని కలిగించేది, ఇది నాకు చాలా ఇష్టమైనది, వీళ్ళందరూ నాకు ప్రియమైన వాళ్ళు అనే ఒక రాగము లేదా అనురాగము. అంటే నాది, నాకు ఇష్టమైనవి అనుకోండి. ద్వేషము తద్విరుద్ధమైనది, నాకు ఇష్టం లేదు, నాకు అసహ్యము, నాకు నచ్చలేదు, వాడు నాకు నచ్చరు, వీటిని దూరంగా పెట్టాలి, వాళ్ళని దూరంగా ఉంచాలి. ఏది మనము వ్యతిరేకించుకుంటామో, అసహించుకుంటామో ఇవన్నీ కూడా ద్వేషాలు. అంటే రాగ ద్వేషాలు, ఈ ద్వంద్వాలు మనం ఎక్కడి నుండి క్యాప్చర్ చేసుకుంటున్నాము, ఎక్కడి నుంచి గ్రహిస్తున్నాము అంటే ప్రకృతి నుండి గ్రహిస్తున్నాం. త్రిగుణాత్మకములైన పదార్థములన్నీను. ఏమిటి త్రిగుణాత్మకములు? సత్వ, రజ, తమో గుణాలు. ఈ గుణాలు మనం ఎక్కడి నుండి క్యాప్చర్ చేసుకుంటామంటే ప్రకృతి నుండే. ఇవన్నీ కూడా ఆత్మని తాకేవి కాదు, ఆత్మపరమైనవి కాదు, ఆత్మను అంటిపెట్టుకునేవి కాదు. ప్రకృతి నుండి జనించే, ప్రకృతి నుండే మనం వీటిని తీసుకుంటున్నాము, అడాప్ట్ చేసుకుంటున్నాము, అలా తయారవుతున్నాం మనం అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాస్త తేలిగ్గా దీని గురించి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక పసిబిడ్డ పుట్టాడు అనుకోండి భూమి మీద, ఆ పుట్టిన బిడ్డకు అసలు ఏమైనా తెలుసా? ఏం తెలియదు. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు, పిల్లలు లేదా శిశువులు దేవుడితో సమానము. మనకి భాగవతంలో కూడా కపిల మహర్షి దేవహూతికి ఉపదేశం చేస్తాడు. గర్భంలో బిడ్డ ఏ దశలో ఎలా ఉంటుంది, భగవంతుడి గురించి తపస్సు చేస్తుంది, ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉంటుంది. దాని గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం మనం. అది చదివితే అసలు జనన మరణాల ప్రక్రియ గురించి కానీ, గర్భస్థ శిశువు గురించి కానీ, శిశువు అవస్థ గురించి కానీ చాలా విశేషంగా అర్థమవుతుంది మనకి. ఆశ్చర్యపోతాం మనం, చాలా ఆనందం కూడా కలుగుతుంది. ఓహో, ఇలాంటి విషయాలు ఉన్నాయా అని. తెలుసుకోవాల్సిన విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఏదేమైనా కూడా ఒక బిడ్డ జన్మించిన తర్వాత బిడ్డకి ఏమైనా తెలుస్తుందా?
సత్వగుణం ఉంటుందా, తమో గుణం ఉంటుందా, రజోగుణం ఉంటుందా? మనసుకి ఆలోచనలు ఏమీ లేవు కాబట్టి ఏ గుణము ఉండదు. శరీరధారి భూమి మీదకి వచ్చాడు కాబట్టి ఆకలేసినప్పుడే, దోమ కుట్టినప్పుడు ఓ అని ఏడు చేస్తాడు. ఎవరైనా లాలిస్తే పారవస్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, సుఖంగా నిద్రపోతాడు. నిదానంగా పెరిగి పెద్దయ్యే కొద్దీ ఆ బిడ్డలో గుణాలు ఏర్పడతాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? బయట వాతావరణము, పరిస్థితులు ఇవన్నీ చూసి తను క్యాప్చర్ చేసుకుంటున్నాడు. అవునా? సత్వగుణమో, తమో గుణమో, రజో గుణమో, ఏదో ఒక గుణము లేదా సంస్కారాలు, అలవాట్లు, ఆచరణ, ఆలోచనలు, గ్రహించడం, ఇంద్రియాలు గ్రహిస్తూ ఉంటున్నాయి బిడ్డ పెద్ద కొద్ది. అవునా కదా? ఎక్కడి నుంచి గ్రహిస్తున్నాడు? ఇది మనం అర్థం చేసుకుంటే ప్రకృతి అంటే ఏమిటనేది కూడా చాలా తేలిగ్గా అర్థమవుతుంది. ఇది నాది, వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళు. పుట్టిన దగ్గర నుండి మొదలవుతుంది. ఇదిగో ఈ ఫ్లాట్ వరకు నా ఇల్లు, అది ఇంకొకళ్ళది. ఇదో వీళ్ళు నా తండ్రి తల్లిదండ్రి, వాళ్ళు ఎవరో ఇంకొకళ్ళు. ఇది నా వస్తువులు, ఇవి నా బొమ్మలు, అవి వేరే వాళ్ళవి. ఇవి నావి కాబట్టి నేనే లాగేసుకోవాలి, ఇంకొకళ్ళు తీసుకోకూడదు. ఇక అక్కడి నుంచి మొదలవుతూనే ఉంటాయి నాది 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 అని ఆరాటం. ఈ ఆరాటం జన్మతహా వచ్చిందా అంటే లేదు. పెరుగుతూ ఈ ప్రకృతిని పరిసరాలను చూసి అర్థం చేసుకుంటూ నేర్చుకునే పరిణామ క్రమంలో వచ్చింది. అవునా? సరే, ఆ పరిణామ క్రమంలో వచ్చినా మనం నిదానంగా నేనెవరిని, ఎక్కడి నుండి వచ్చాను, ఎక్కడికి చేరాలి, ఈ రకరకాల భౌతిక వస్తు సంచయాలు, విషయ విలాసాలు, మోహమాయలు, వీటన్నిటితోటి నాకు ప్రయోజనం పెద్దగా ఏముంది, ఇలాగ అంతర్మథనం చేసుకుని అంతరాత్మను ప్రశ్నించుకొని చక్కగా మనలో మనమే ఆత్మ విచారణ చేసుకుంటే జీవితానికి పరమ ప్రయోజనం కలుగుతుంది. ఈ మానవ జన్మ చూసారు, దీన్ని మనం బాగు చేసుకున్న వాళ్ళం అవుతాం. లేదనుకోండి, నేను నేను నాది నాది అనుకుంటూనే అలాగే పెరిగి అలాగే చచ్చిపోవాలి. ఆ నావి నావి అనుకునేవి వదిలేసి వెళ్ళిపోయాం కాబట్టి వాటి కోసం మళ్ళా తిరిగి పుట్టాల్సి ఉంటుంది. ఈ జనన మరణ సంసార చక్రం ప్రక్రియ అలాగా సైకిల్ కొనసాగుతూనే ఉంటుంది. మరి ఇలాంటి ద్వంద్వాలకి, ఇలాంటి రాగద్వేషాలకి, త్రిగుణాలకి ఎవరి హేతువు? ప్రకృతి హేతు. ప్రకృతి నుండి ఇవన్నీ మనం క్యాప్చర్ చేసుకుంటాం. వీటితోటి పరమాత్మకి ఎలాంటి సంబంధము లేదు. మరో జన్మ నుండి మనం వెంట తీసుకొచ్చిన వాసనలు కొన్నైతే, పుట్టి నేర్చుకునే వాసనలు కొన్ని. వీటితోటి పరమాత్మకి ఏమిటంటే సంబంధము? మనం పరమాత్మకు ఆపాదిస్తున్నాము. జీవాత్మ ప్రకృతిని అనుసరించి చూసి నేర్చుకొని చేసే కొన్ని కర్మలు, అలవాట్లు ఏవైతే ఉంటాయో వీటిని మనము పరమాత్మ కంట కట్టేస్తున్నాం. భగవంతుడు ఏంటో వీడికి ఇలాంటి బుద్ధి ఇచ్చాడు అంటారు. భగవంతుడు వచ్చి శుద్ధులు చెప్పిపోయాడా? అరే నువ్వు ఇలా తయారవు, దొంగతనం చెయ్యి, హత్యలు చేయని పరమాత్ముడు వచ్చి నేర్పిపోయాడా, ట్యూషన్ పెట్టిపోయాడా చెప్పండి? భగవంతుడు వీడికి ఆ తెలివితే అట్లా పెట్టలేదు, ఈ బుద్ధి పెట్టలేదు, లేదంటే భగవంతుడు ఇతన్ని అనుగ్రహించలేదు, ఆశీర్వదించలేదు, అందుకే ఇలాగ అయిపోయాడు, అలా ఉన్నాడు, ఇలా చేశాడు. మనం నేర్చుకొని, మనం ఆలోచించి, మన తెలివితేటలతో ప్లాన్ చేసి, మన ఇష్టానుసారంగా అన్నీ చేసి భగవంతుడికి దోషం ఆపాదిస్తే భగవంతుడు ఏం చేస్తాడండి? అసలు ఆయన తప్పేముందండి? ప్రకృతిలో సహజంగా ఉన్నాయి సత్వరజ తమో గుణాలు, ఈ రాగద్వేషాలు అవన్నీ మనం క్యాప్చర్ చేసేసుకొని నేర్చేసుకొని ఇదే జీవితం అనుకుంటున్నాం. ఇది కాదు అని తెలియాలంటే అంతర్ముఖులం అవ్వాలి. అమ్మవారిని ఆరాధించేవారు చెప్తారే, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఏమిటది అర్థం? రోజు ఒకసారి చదవాలా, 3 సార్లు చదవాలా, ఎన్నిసార్లు చదివితే అనుకున్న పనులు అవుతాయి. మనం బొంగరంలాగా ఇక్కడే తిరుగుతూ ఉంటాం. అంతర్ముఖులమైతే పరమాత్మ తత్వం మనకు అర్థమవుతుంది. మనం ఎవరిని, ఎక్కడి నుండి వచ్చాము, ఎక్కడికి చేరాలి అనే ఒక విషయం మనకు స్పష్టంగా బోధపడుతుంది. బహిర్ముఖులమైతే బయటవన్నీ అనుభవించడము, బయట విషయాలు ఆలోచించడము, భౌతికమైన కోరికల కోసమే ఈ దేవీ దేవతలను అర్చించడము, పరమాత్మను అర్చించడము చేస్తే ఎప్పటికీ పరమాత్మ ప్రాప్తి సంభవం కాదు. కోరికల లిస్టు మిగిలిపోతుంది. ఆ లిస్టులో కొన్ని కోరికలు తీరలేదు కాబట్టి మరలా జన్మెత్తాల్సి ఉంటుంది. అర్థమవుతుంది కదా? కాబట్టి రోజుకు భగవద్గీత ఒక్క శ్లోకము తాత్పర్య సహితంగా చదివి దాన్ని నిదానంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అర్థం చేసుకున్న దాన్ని మర్చిపోకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు ఈ మనిషి జన్మ ఎత్తినందుకు మనకు ఒక విలువ. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.